సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని ఏకశిలా గుట్టపై వెలసిన శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం సాయంత్రం స్వామివారి ఉత్సవ మూర్తుల విగ్రహాలను గ్రామంలోని దేవుని చిన్న గుడి నుండి మహిళల బోనాలు, కోలాటాలు, దాండియా నృత్యాలతో మంగళ వాయిద్యాల మధ్య గుట్టపైకి చేర్చారు. స్వామివారి ఉత్సవ మూర్తుల విగ్రహాలను అత్యంత సుందరంగా అలంకరించిన చిన్న రథంలో ప్రతిష్ఠించి గ్రామ పురవీధుల గుండా శోభయాత్రను కన్నుల పండగగా నిర్వహించారు. ఉత్సవమూర్తుల విగ్రహాలకు గ్రామంలోని మహిళలు మంగళహారతులిస్తూ టెంకాయలను కొడుతూ భక్తితో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఆలయం ప్రధాన అర్చకులు శేషం మధుసూదనాచార్యులు, పూజారి కేశవులు, ఆలయ కమిటీ చైర్మన్ జిల్లా ప్రభాకర్, సభ్యులు దోనే శ్యామ్, బెజగం విశ్వప్రసాద్, గుబిరే చంద్రం, ఐలేని జయచంద్రారెడ్డి, బర్ల రాజయ్య, గ్రామస్తులు రావుల నరసయ్య, ఐలేని శ్రీనివాసరెడ్డి, పుల్లూరి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. అదేవిధంగా మా బెజ్జంకి గ్రామ ప్రజలకు, బెజ్జంకి గ్రామ చుట్టుపక్కల ప్రజలకి, ఉమ్మడి karimnagar జిల్లా మొత్తానికి బెజ్జంకి లక్ష్మీనరసింహస్వామి భక్తులందరికీ మా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు స్వామివారు పురాతన ఆలయము ఊర్లో గ్రామం నుండి మాడవీధుల వెంబడి లక్ష్మీనరసింహస్వామి గుట్టపైకి ఉత్సవమూర్తులు వెళ్తున్నారు. వారిని వైభవంగా తీసుకుపోయి స్వామివారిని గుట్టపైకి తీసుకు తరలిస్తున్నాము. రేపటి నుండి ముఖ్యంగా ముఖ్య ఘట్టము ఎనిమిది తారీఖు నాడు స్వామివారి వివాహ కళ్యా వివాహ కళ్యాణం జరుగుతుంది. ఎనిమిది తారీఖు నాడు. పన్నెండు తారీఖు పన్నెండు తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకు ముఖ్య ఘట్టం అది శకటోత్సవము. అంటే గుట్ట చుట్టూ స్వామివారి గుట్ట చుట్టూ బండ్లు తిరుగు కార్యక్రమం. దాని తర్వాత పదమూడు రోజు సాయంత్రము ప్రధాన ఘట్టము. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రధాన ఘట్టము పదమూడు తారీఖు నాడు సాయంత్రము శకటోత్సవం, రథోత్సవము తెల్లారంగా పదమూడు నాడు రాత్రి, పద్నాలుగు నాడు మబ్బుల ఉదయం మబ్బుల నాలుగు గంటలకు రథోత్సవం కార్యక్రమం. రథం పైన, ఆ బ్రహ్మాండమైన రథం పైన బ్రహ్మాండ నాయకుడైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఊరేగింపుగా ఆ దేవస్థానం గుట్ట చుట్టూ తిరిగి స్వామివారి యథావిధిగా ఉదయం ఆరు గంటల వరకు గుడి ముందుకు వచ్చి ప్రజలకు ఆశీర్వ ఆశీర్వాదనం అందించే కార్యక్రమం ఉంటుంది. కనుక దాన్ని దృష్టిలో ఉంచుకొని భక్తులందరూ తమ సకాలంలో స్వామివారి దర్శనానికి విచ్చేసి అట్టి మొక్కులు చెల్లించుకొని, ముఖ్యంగా ప్రధాన ఘట్టం రోజు బోనాల రోజు చాలామంది భక్తులు వారు బోనాల కార్యక్రమం చేస్తారు ఆ రోజు బండ్ల రోజు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని పన్నెండు నాడు సాయంత్రము బండ్ల కార్యక్రమము, పదమూడు నాడు రాత్రి మొదలుకొని తెల్లారంగా పద్నాలుగు తారీఖు నాడు మబ్బుల నాలుగు గంటలకు సోమవారం రోజు నాలుగు గంటలకు రథోత్సవం ఉంటుంది. కనుక అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇటు లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవం విజయవంతం చేసి స్వామివారి కృపకు పాత్ర కాగలరని కోరుచున్నాం. మా ఆలయ కమిటీ ద్వారా ప్రతి ఒక్కరికి, ప్రతి భక్తులకు అన్ని సదు